Hi friend, today పద్నాలుగవ రోజు financial freedom E F T and N F T tapping. ఉదయం లేక రాత్రి మీకు అనువుగా ఉన్న ఒక ప్రదేశాన్ని ఎంచుకొని ప్రశాంతంగా ధ్యాన స్థితిలో కూర్చోండి. నేను అన్ని ఆర్థిక భారాలు మరియు పరిమితుల నుండి విముక్తి పొందుతున్నాను అని మనం సబ్ కాన్షియస్ మైండ్లో debt free and financial freedom energy activate చేయడం కోసము కళ్ళను మూసుకొని మూడు సార్లు దీర్ఘశ్వాస తీసుకోండి. మీ హృదయం పైన చేతులు పెట్టి ఇలా చెప్పండి. సమృద్ధి శక్తిని మన లోపల నుండి ఆహ్వానిస్తున్నట్టు మీ చుట్టూ ఒక గోల్డెన్ ఆరా, లక్ష్మీదేవి ఎనర్జీస్ మీ చుట్టూ ఏర్పడినట్టు భావిస్తూ, ప్రియమైన లక్ష్మీదేవి, నా జీవితంలో ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఉండాలి అని డెబిట్స్, ఫైనాన్షియల్ వరీస్ రిలీజ్ అయ్యి నా సంపద కంటిన్యూస్ ఫ్లోలో ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి పాయింట్ దగ్గర రెండు మూడు సార్లు వేళ్ళతో తేలిగ్గా ట్యాపింగ్ చేయండి. కరాటీ చాంప్ ట్యాపింగ్ చేయండి. నా లోపల ఉన్న ఫైనాన్షియల్ స్ట్రెస్ మరియు ఫియర్ ఆఫ్ లాక్ రిలీజ్ చేస్తున్నాను. నా లోపల ఉన్న ఫైనాన్షియల్ స్ట్రెస్ మరియు ఫియర్ ఆఫ్ లాక్ రిలీజ్ చేస్తున్నాను. నా లోపల ఉన్న ఫైనాన్షియల్ స్ట్రెస్ మరియు ఫియర్ ఆఫ్ లాక్ రిలీజ్ చేస్తున్నాను. ట్యాపింగ్ చేయండి. కరాటీ చాంప్. రెండు కళ్ళ మధ్యన నా financial life secure, abundant and free. నా financial life secure, abundant and free. నా financial life secure, abundant and free. Tapping చేయండి. రెండు కళ్ళ మధ్యన ట్యాపింగ్, ట్యాపింగ్. కంటి పక్కన నా డెబిట్స్ ఎఫర్ట్లెస్ గా క్లియర్ అవుతున్నాయి. నా డెబిట్స్ ఎఫర్ట్లెస్ గా క్లియర్ అవుతున్నాయి. నా డెబిట్స్ ఎఫర్ట్లెస్ గా క్లియర్ అవుతున్నాయి. కంటి పక్కన ట్యాపింగ్ చేయండి స్మూత్ గా రెండు మూడు సార్లు ట్యాపింగ్, ట్యాపింగ్. కంటి కింద నా ఇన్కమ్ కంటిన్యూస్ గా మరియు గ్రోయింగ్ అవుతుంది. నా ఇన్కమ్ కంటిన్యూస్ గా మరియు గ్రోయింగ్ అవుతుంది. నా ఇన్కమ్ కంటిన్యూస్ గా మరియు గ్రోయింగ్ అవుతుంది. ట్యాపింగ్ చేయండి కంటి కింద ట్యాపింగ్, ట్యాపింగ్. ముక్కు కింద నా ఫైనాన్షియల్ డెసిషన్స్ debt free and prospers results ని యాక్టివేట్ చేస్తున్నాయి. నా financial decisions debt free and prospers results ని యాక్టివేట్ చేస్తున్నాయి. నా financial decisions debt free and prospers ని రిజల్ట్స్ యాక్టివేట్ చేస్తున్నాయి. ట్యాపింగ్ చేయండి. ట్యాపింగ్, ట్యాపింగ్. చిన్ను చిన్ను గడ్డం కింద. యూనివర్స్ నా కోసం ఫైనాన్షియల్ ఫ్రీడమ్ పాత్వేస్ ఓపెన్ చేస్తున్నారు. యూనివర్స్ నా కోసం ఫైనాన్షియల్ ఫ్రీడమ్ పాత్వేస్ ఓపెన్ చేస్తున్నారు. యూనివర్స్ నా కోసం ఫైనాన్షియల్ ఫ్రీడమ్ పాత్వేస్ ఓపెన్ చేస్తున్నారు. ట్యాపింగ్ చేయండి. ట్యాపింగ్, ట్యాపింగ్. గడ్డం కింద. కాలర్ బోను. నా శక్తి, మనస్తత్వం, చర్యలు ఆర్థిక స్వేచ్ఛను ఆకర్షిస్తున్నాయి. నా శక్తి, మనస్తత్వం, చర్యలు ఆర్థిక స్వేచ్ఛను ఆకర్షిస్తున్నాయి. నా శక్తి, మనస్తత్వం, చర్యలు ఆర్థిక స్వేచ్ఛను ఆకర్షిస్తున్నాయి. ట్యాపింగ్ చేయండి. ట్యాపింగ్, ట్యాపింగ్. కాలర్ బోన్ దగ్గర ట్యాపింగ్ చేయండి. బాహ్యం కింద. నా life style abundant, prospers, debt free. నా life style abundant, prospers, debt free. నా life style abundant, prosper, debt free. బాహ్యం కింద ట్యాపింగ్ చేయండి. ట్యాపింగ్, ట్యాపింగ్. తలపైన లక్ష్మీదేవి నా ఫైనాన్షియల్ ఫ్రీడమ్ బ్లెస్సింగ్స్ తో యాంప్లిఫై చేస్తున్నారు. లక్ష్మీదేవి నా ఫైనాన్షియల్ ఫ్రీడమ్ బ్లెస్సింగ్స్ తో యాంప్లిఫై చేస్తున్నారు. లక్ష్మీదేవి నా ఫైనాన్షియల్ ఫ్రీడమ్ బ్లెస్సింగ్ తో యాంప్లిఫై చేస్తున్నారు. ట్యాపింగ్, ట్యాపింగ్ చేయండి తలపైన. ఎన్ఎఫ్టి ఫ్రీక్వెన్సీ విజువలైజేషన్. కళ్ళు మూసుకొని విజువలైజేషన్ చేయండి. మీ చుట్టూ బంగారు రంగుతో ప్రకాశించే కాంతి, మీ చుట్టూ అప్పులు మరియు చింతలు తొలగిపోతున్నాయి. సానుకూల సంపద మరియు స్వేచ్ఛ ప్రవాహము వస్తుందని భావం చేస్తూ మీ చుట్టూ ఒక గోల్డెన్ ఆరా ఏర్పడినట్టుగా ధ్యానంలో కూర్చొని నా ప్రతి శ్వాసలో ధనం నా వైపు ప్రవహిస్తుంది అని భావిస్తుండండి. మీ చుట్టూ మిలియన్ గోల్డ్ కాయిన్స్ లాగా డివైన్ లైట్ మెరిసిపోతున్నట్టు నేను ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఎఫర్ట్లెస్ గా ఎక్స్పెన్సెస్ చేస్తున్నాను అని భావనతో కొంతసేపు ధ్యానంలో ఉండండి. ఇప్పుడు Switchwords మంత్రము.
Free gold flow divine debits, free gold flow divine debits, free gold flow divine debits మూడు సార్లు లేదా తొమ్మిది సార్లు జపించండి. మీ రెండు చేతులను గుండెల మీద ఉంచి సంతోషంగా మీరు డెబిట్ ఫ్రీ లైఫ్ ని జీవిస్తున్నట్టుగా భావిస్తూ లక్ష్మీదేవికి ధన్యవాదాలు లక్ష్మీదేవి, నా జీవితం ఫైనాన్షియల్ ఫ్రీడమ్, అబండెన్స్, ప్రాస్పరిటీతో నిండిపోయింది అని మూడు సార్లు దీర్ఘ శ్వాస తీసుకొని కళ్ళు తెరవండి. మీ రెండు చేతులు చూస్తూ మీరు ప్రాస్పరిటీ ప్లస్ సంపద సమృద్ధిలో ఉన్నట్టుగా ఊహించుకుంటూ యూనివర్స్కి, మనీకి thanks.